అండి, నిన్న మనం చేసిన వీడియో చిరంజీవి గురించి పెద్ద వీడియో, చాలా పెద్ద చేశాను. చాలా సారీ అండి, మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టినందుకు నేను మనస్ఫూర్తిగాను నేను సారీ చెబుతున్నాను. కానీ ఏంటంటే I was very much helpless అనమాట. అసలు అంతకంటే నేను ఇంకా బ్రీఫ్గా చేయలేకపోయాను ఆ ఆ వీడియో. కానీ మీకు మీకు చాలా నచ్చిన కొన్ని విషయాలు కంటెంట్ ఉన్నదని నాకు అనిపించింది. చక్కటి మంచి వ్యూవర్షిప్ కూడా వచ్చింది. Thank you so much. ఎందుకంటే ఆ గిరిబాబు కొడుకుని ఎంత ఎంత వాళ్ళు నాశనం చేశారు, అతని కెరీర్ నాశనం చేశాడు అనేది మనం మాట్లాడుకున్నాం. తర్వాత ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి సొంత fraternity, acting fraternity, film film field ఫ్రెటర్నిటీలో వాళ్ళకి ఎవడు ఎట్టపోయినా ఏం బాధ లేదు. అసలు కరోనాలో ఎవడందరు చచ్చే చచ్చిపోయే చచ్చిపోతే ఎవరు పట్టించుకోలే. తర్వాత ఆ శ్రీరెడ్డి నాకు చిన్న కార్డు కావాలి దేవుడు అంటే ఆ అమ్మాయిని ఏడిపించుకొని కాల్చుకుంది. నువ్వు నా దగ్గర పడుకుంటావా, నువ్వు నా దగ్గరకు వస్తావా, వాడి దగ్గర పడుకుంటావా, వీడి దగ్గర పడుకుంటాను, బ్రోకర్షిప్లు చేసి మరి చే చేశారు. ఆ అమ్మాయికి అసహ్యం పుట్టేసి బట్టలు ఇప్పుకుని తిరిగింది పాపం అక్కడ. అట్లాంటి వాళ్ళు అట్లాంటి టైంలో కూడా అమ్మ నువ్వు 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 నీకు ఏం కావాలి, నువ్వు నా చెల్లెలు లాంటి దానివి, నా కూతురు లాంటి దానివి ఇట్లా అని ఈ పెద్ద మనిషి కూడా చిరంజీవి కూడా ఎప్పుడూ అసలు వాళ్ళ ఆయన ఆ పిల్లలు అట్లాంటి వాళ్ళని దగ్గర తీయలేదనమాట. వీళ్ళందరూ పెద్ద ఏదో మా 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 సారా మా మా సారా కాచే రమేష్ ఉన్నాడు, సీఎం రమేష్ ఆయనట ఆమె చాలా గొప్ప మిత్రులు మిత్రులు నా మిత్రుడు నా నా మిత్రుడిని గెలిపిస్తే కనుక బీజేపీ ద్వారా సెంటర్ ద్వారా ఆయన చాలా అనకాపల్లిని చాలా మంచి చేస్తాడు అని బాగా చేస్తాడు. ఇది బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు బాగా చేశారు కదా, స్పెషల్ స్పెషల్ స్టేటస్ ఇచ్చారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడాను అది ప్రైవేటైజేషన్ చే లో భాగంగా ముందుకెళ్ళిపోతున్నారు. మరి చాలా గొప్ప పనం కదా. వైజాగ్ రైల్వే జోన్ కూడాను అది కూడా చేస్తున్నారు. అన్ని అన్ని విభజన హామీలన్నీ నిలబెట్టుకున్నారు కాబట్టి అన్నీ చెప్తున్నారు. అది మన చిరంజీవి చెప్తేనే మనకు తెలుస్తుంది, లేకపోతే మనకు తెలియదు అనమాట. అసలు చిరంజీవి మొత్తం కితాబులు ఇవ్వాలన్నమాట. ఏం మాట్లాడతాడో ఏంటో మరి మనకు తెలియదు. ఏ అయితే అడిగేవాళ్ళు ఎవరు లేక కానీ ఏదైనా మాట్లాడచ్చు వినేవాడు ఉంటే. అయితే ఈయన గారు ఇంకొక చిన్న ఇంకొకటి తమాషా కూడా జరిగిందండి. ఈయన ఈమె ఈయన గొప్ప మిత్రుడు, ఈయన జాన్ జిగ్రి దోస్తు సీఎం రమేష్ ఎంత గొప్పవాడు అనేది తోటి తన సొంత సొంత సినీ ఫిలిం సినిమా ఫీల్డ్లో ఒక ఫ్రెటర్నిటీలో ఉన్న అతన్ని అతనికే ఏంటి ఎగనామమో పంగనామమో పెట్టాడనమాట. ఏంటంటే దానికి దాని వివరాల్లోకి వెళ్తే, సంతకాలు ఫోర్జరీ చేసి బోగస్ సబ్ కాంట్రాక్టుతో నాలుగు వందల యాభై కోట్లు స్వాహా చేసిన బాబు బాబు కుడి కుడి భుజం సీఎం రమేష్. సినీ నటుడు వేణు, కేంద్ర మాజీ మంత్రి కావూరి సాంబశివరావు కుమారుడు భా భాస్కర్ ఫిర్యాదు. ఉద్దేశపూర్వకంగా సంతకాలు ఫోర్జరీ చేసినట్లు ఫోరెన్సిక్ పరీక్షల్లో పరిశీ నిర్ధారణ. సంతకాలు ఫోర్జరీ చేసి రిత్విక్ స్వాతి అనే బోగస్ కంపెనీ పేరిట సబ్ కాంట్రాక్టు ఒప్పంద పత్రాలు సృష్టించి మరీ ఈ ఈ మోసానికి తెగబడ్డాడు. ఈ మేరకు సినీ నటుడు P C L Intertech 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 line hydro consortium joint venture authorised authorised ఏదో ఉంది, ఈ ఈ కంపెనీ ఏదో ఉంది. అయితే సంతకంలో లింక్ ఎక్కడ తప్పు పడింది, అందుకని మళ్ళీ ఇంకో మళ్ళీ ఈ పేరు అయినా చదువుతాను. ఈ మేరకు ప్రముఖ సినీ నటుడు P C L Intertech line hydro consortium joint venture authorised సిగ్నేచరీగా ఉన్న తొట్టెంపూడి వేణు, అంటే మనకు వేణు అని తెలుస్తుంది కదా, లయతో చేశాడు ఒక సినిమా, ఏదో మంచి మంచి పాట ఒకటి ఉంది దానిలో, ఆ వేణు అనమాట. కేంద్ర మాజీ మంత్రి కావూరి సాంబశివరావు కుమారుడు కావూరి భాస్కర్ రావు ఇచ్చిన ఫిర్యా ఫిర్యాదు మేరకు, అంటే ఏంటంటే ఈ తన తరఫున వేణు తరఫున కావూరి భాస్కర్ రావు అంటే ఆయన అడ్వకేట్ అనమాట. అక్కడ ఇచ్చిన ఫిర్యాదు మే మేరకు జూబ్లీ హిల్స్ పోలీసు పోలీసులు దగ్గర గత ఏడాదే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఫోర్జరీ సంతకాల సంతకాలతో సీఎం రమేష్ పాల్పడిన ఈ పాల్పడిన ఈ మోసానికి సంబంధించి మరిన్ని కీలక ఆధారాలను తొట్టెంపూడి వేణు, కావూరి భాస్కర్ రావు హైదరాబాద్ పోలీసులకు శనివారం నాడు మార్చి మార్చి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున అందించారు. కాబట్టి మనం మాట్లాడుకునేది ఏంటంటే, అంటే ఎక్కడో మా చాలా చాలా మంచివాడు మా మా సి మా సీఎం రమేష్, ఎందుకంటే చాలామందికి అందరినీ ఏదో ట్రక్కుల్లో తిప్పినట్టుగాను, ఆటో రిక్షాల్లో తిప్పినట్టుగాను, తన స్పెషల్ ఫ్లైట్లో షర్మిల దగ్గర నుంచి అందరినీ తిప్పుతూ ఉంటాడు. మమ్మల్ని కూడా, మా తమ్ముడిని కూడా చాలాసార్లు తిప్పాడు, మమ్మల్ని కూడా తిప్పి ఉంటాడు. మా తిప్పుతాడేమో మరి మనకు తెలియదు, తిప్పాడేమో మరి మనకు తెలియదు, కానీ తిప్పుతాడేమో మరి మా మమ్మల్ని కూడా తిప్పుతాడేమో ఫ్యూచర్లో. కాబట్టి అంతే, వాళ్ళకి ఏం విమానాలకు తక్కువే ఉందిలేండి, అంత ప్రపంచంలో డబ్బులు, దేశంలో ఉన్న డబ్బులన్నీ వీళ్ళవే కదా. అయితే కాబట్టి ఇతను ఇతను చాలా మంచివాడు. అంటే ఏంటి, వీళ్ళిద్దరు కలిసి సారాయి అన్న చాలా మంచి ఆప్తమిత్రుడు అంటే సారాయి కలి కలిపి కలిసి సారాయి ఏదో సాంబారు వండినట్టుగాను కలియబెట్టి కలియబెట్టి ఇద్దరు కలియబెట్టి వండి వార్చి అందరికీ తాగిచ్చారేమో మరి మనకు తెలియదు. మరి చిరంజీవిను ఈ సీఎం రమేష్ అంతే అర్థం పర్థం ఉండాలి. ముందు ఒక పక్కన ఏదో సమా స్వామి చెప్పినట్టుగాను తల్లికి అన్నం పెట్టంది పిన్నికి ఏదో బంగారపు కడియం దొడిగినట్టుగాను నీ సొంత నీ సొంత ఫిలిం ఫిలిం ఫీల్డ్లో మనుషులు చచ్చిపోతున్నారు మొర్రో అంటే వాళ్ళని పట్టించుకోకుండా నాకు వాడు తెలుసు, నీకు వీడు తెలుసు, నీకు వాడు తెలుసు. అవును మరి సెలబ్రిటీస్కి అందరూ అంద అందరూ తెలుస్తారు, అందరూ అందరికీ వాళ్ళు తెలుస్తారు. దానిలో తెలిసిపోయింది. నాలాంటి దానికి ఎక్కడికో వాడు తెలుసు వీడు తెలుసు అని నేను చెప్తే అదేదో గొప్ప విషయం, కానీ నీలాంటి వాళ్ళని తెలుసుకోవటానికి నీలాంటి వాళ్ళకి తెలుసుకోవటానికి పెద్ద విషయం ఏముంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ముందు సరి చేసుకుని ఇంట గెలిచి రచ్చ గెలవమన్నట్టుగాను ఇవన్నీ తెలిసి చూసుకున్న తర్వాత ఇదిగో ఇట్లాగ వాడు మా ఆ ఫలానా పెద్ద మనిషి నా నా చుట్టము, ఫలానా పెద్ద మనిషి నా ఫ్రెండు, ఫలానా పెద్ద మనిషి నా బాల్య మిత్రుడు, ఇంకొక ఫలానా వాడు ఒకే కంచంలో తిని ఒకే మంచంలో పడుకుని ఒకే టంక్లీనర్తో రుద్దుకునేవాళ్ళం మేము అని చెప్పేస్తే అప్పుడు బాగుంటుంది. అంతేగాని ఇవన్నీ కూడా నువ్వు బాగుండవు. లేకపోతే ఏదో ఇప్పటికే భ్రష్టు పట్టిపోయి నిన్న నుంచి ఇరవై నాలుగు గంటల నుంచి నువ్వు మొత్తం సోషల్ మీడియా అంతా నువ్వు చండాలపు మాటలతో దుమ్మెత్తి పోస్తున్నది ఈ నటుడిని. కాబట్టి ఈ సీనియర్ మెగా నటుడిని. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు మాటలుగా మాటలుగానే ఉంటాయి తప్ప వాళ్ళని గురించి పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.